Hello hi guys, welcome to SR education. ఈరోజు మనకు రిజల్ట్ రావడం అనేది జరిగింది. చాలామంది క్వాలిఫై కాలేరు. అదేవిధంగా క్వాలిఫై అయిన వారికి తక్కువ మార్క్స్ అనేటివి రావడం జరిగింది. మీరు ఎవరు బాధపడకండి. నెక్స్ట్ మనకు ఏప్రిల్లో టెట్ నోటిఫికేషన్ వస్తుంది. అదేవిధంగా జూన్లో ఎగ్జామ్ ఉంటుంది, జూన్ లేదా జూలైలో. సో మనం ఇప్పటి నుండే మంచిగా ప్రిపరేషన్ అయితే నెక్స్ట్ టెట్లో ఎక్కువ మార్క్స్ సాధించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా నేను ఈ వీడియోలో చెప్పదలసింది ఏమంటే, నాకు ఎన్ని మార్క్స్ వచ్చినాయి, నేను ఏం చదవడం ద్వారా నాకు ఈ మార్క్స్ వచ్చినాయి అనేది మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఏ బుక్స్ చదివినామో చూద్దాం. నేను తీసుకున్న బుక్స్ ఇవేనండి. ఇంగ్లీష్ వచ్చేసి లాజికల్ మైండ్ అనేది తీసుకోవడం జరిగింది. దాంట్లో మనకి ఏంటంటే లెసన్ వైజ్ బిట్స్ ఉంటాయి. అదేవిధంగా గ్రామర్ అంతా ఉంటుంది. లెసన్ వెనకాల మనకు దానికి సంబంధించిన గ్రామర్, కీ పాయింట్స్, అర్థాలు అన్నీ ఉంటాయి. ఇది నేను ఆర్డర్ పెట్టి తీసుకోవడం జరిగింది. లాజికల్ మైండ్ అనేది చాలా బాగుంటుంది. ఇది మనం బుక్స్ చదివిన తర్వాత వీటిని ఒక్కసారి మనం ప్రాక్టీస్ చేస్తే మనకు ఈజీగా ఉంటుంది. ఇవి వచ్చేసి బుక్స్. నా దగ్గర థర్డ్, ఫోర్త్ అవి లేవు, ఫిఫ్త్ నుండి ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనం ఫిజిక్స్ చూద్దాం. ఫిజిక్స్లో ప్రతిదీ నేను అండర్లైన్ పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఇంపార్టెంట్ నాటికి బాక్స్ లాగా పెట్టుకోవడం జరిగింది. ఇది మనకు 8th class physics అండి. ఇలా బాక్సులు పెట్టుకోవడం దాని ద్వారా ఏంటంటే మనకు తొందరగా చదివేటప్పుడు అక్కడ ఇంపార్టెంట్ ఏమున్నాయి అక్కడికే మన ఫోకస్ వెళ్ళడం జరుగుతుంది. ఇది 9th class physics. 9th class physics టెట్కి ఏం అవసరం లేదు, మనకు 8th వరకు సరిపోతుంది. నేను ఏంటంటే చూపిస్తున్నాను. నా దగ్గర ఇప్పుడు 8th, 9th, 10th మూడు ఉన్నాయి ఫిజిక్స్. నెక్స్ట్ వచ్చేసి సోషల్. సోషల్ 6th class పెట్టలే, అది ఇది 7th class social. దీంట్లో కూడా ప్రతిదీ ఇంపార్టెంట్ మనకి ఏమైతే అనిపిస్తాయో అవన్నీ ఒకటికి రెండు సార్లు అండర్లైన్ చేయడం కానీ, బాక్సులు కొట్టుకోవడం కానీ ఇలా చేయడం ద్వారా మనకు తొందరగా గుర్తుండే అవకాశం ఉంటుంది.
మనం బుక్స్ అనేది ఒకసారి పక్కకు పెడితే సరిపోదు. ఒక్కొక్క బుక్ని కనీసం కనీసం ఒక 3 to 4 times అన్న రివిజన్ చేస్తే మనకు ఎక్కువ గుర్తుండే అవకాశం ఉంటుంది. ఈ 8th class physics నా దగ్గర న్యూ లేవండి. న్యూ లేకుంటే నేను మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ న్యూ టెక్స్ట్ బుక్లో నుండి దీంట్లో ఏవేవైతే పాయింట్స్ మిస్ అయినాయో అవి యాడ్ చేసుకోవడం అనేది జరిగింది. ప్రతి బుక్లో అంతే చేశాను. నాకు టెట్ వరకు 8th వరకు సరిపోతుందండి ఏ ఏ సబ్జెక్ట్ అయినా. ఈ 9th class social ప్రతిదీ మార్కర్తో కానీ ఇట్లా మనం అండర్లైన్ చేసుకుంటే ఏంటంటే మనకు ఎక్కువ గుర్తుంటుంది. అదేవిధంగా మనం చదివేటప్పుడు ఈజీగా ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు మనం ఈవీఎస్ చూద్దాం. థర్డ్ క్లాస్ ఈవీఎస్ మన థర్డ్ ఫోర్త్లో నుండి ఏమొస్తాయి అనుకున్నాం. థర్డ్ ఫోర్త్ నుండి కూడా ఎక్కువనే అడగడం జరుగుతుంది మధ్యలో. ఫిఫ్త్ క్లాస్ నా దగ్గర ఓల్డ్ టెక్స్ట్ బుక్సే ఉన్నాయి. నేను న్యూ టెక్స్ట్ బుక్ నుండి అన్ని పాయింట్స్ యాడ్ చేసుకోవడం జరిగింది. ఇది వచ్చేసి సిక్స్త్. దీంట్లో కూడా కింద మనకు బాక్స్లో ఇస్తుండే చూడండి, అవి చాలా అంటే చాలా ఇంపార్టెంట్. వాటి నుండి మనకు క్వశ్చన్స్ అనేటివి అడగడం జరుగుతుంది. నేను వాటికి కూడా కింద కొన్ని మిస్ అయిన వాటికి కూడా నేను అండర్లైన్ చేసుకొని మరి స్టార్ మార్క్ పెట్టుకొని రాసుకోవడం జరిగింది. ఏవేవైతే పాయింట్స్ మిస్ అయినాయి ప్రతిదీ ఇట్లా మనం ఎక్కడన్నా మిస్ అయినా ఏమైనా మనం రాసుకోవడం అది చేయడం ద్వారా మనకి ఎక్కువ గుర్తుంటుంది. ఇది వచ్చేసి 7th class. Next 8th class. 8th class new text బుక్కే ఉంది. మనకి ఏవైతే మనం చదివేటప్పుడు ఇంపార్టెంట్ అనిపిస్తే వాటిని ముందే అండర్లైన్ చేసుకోవడం కానీ, మార్కర్ ఉంటే మార్కర్ తోటి అండర్లైన్ చేసుకోవడం కానీ, లేకుంటే బాక్స్ లాగా దాని చుట్టూ గీయడం కానీ అట్లా పెట్టడం ద్వారా మనకు ఎక్కువ చదివినప్పుడు తొందర మనం అక్కడికే వెళ్తాం. ఓ ఇక్కడే ఇంపార్టెంట్ పాయింట్స్ ఇక్కడనే ఉన్నాయి అన్నట్టు. ఇది పార్ట్ 1 ఇది. Next part 2.
మన టెట్ వరకు 9th 10th అవసరం అంటారు, కానీ చూస్తే బెటర్. మనకు ఏవైతే లింక్ ఆఫ్ ఉన్నాయో టాపిక్స్ వాటిని ఒకసారి చూస్తే అయిపోతుంది. నెక్స్ట్ తెలుగు. తెలుగులో కూడా మనకు ఈ చిన్న చిన్న వీటి నుండి ఏమొస్తాయి అనుకుంటాం, కానీ వాటి నుండి వారు ఎగ్జామ్లో ఎక్కువ అడిగే అవకాశం ఉంటుంది. సో మనం ఏ పాయింట్ కూడా మిస్ కాకుండా ప్రతిదీ మనకు చాలా ఉపయోగపడుతుంది. Fifth class Telugu. Next sixth class, seventh class. మనం ఏంటంటే ఒకసారి కాకుండా ఎక్కువసార్లు రివిజన్ చేయడం ద్వారా ఇవన్నీ గుర్తుంటాయి. మనం ఏంటంటే ఒకసారి ఈ బుక్, ఇంకోసారి ఇంకో బుక్ ఇలా చదవడం ద్వారా ఏంటంటే మనకు గుర్తుండవు అవి. మనం ఎగ్జామ్కి వెళ్ళే వరకు కన్ఫ్యూజ్ అవుతాం, ఇదా అదా అని ఆన్సర్. ఇప్పుడు మనం మ్యాథ్స్ చూద్దాం. మ్యాథ్స్ నేను 6th నుండే ప్రాక్టీస్ చేస్తున్నా. 5th వరకు అంటే నార్మల్గానే ఉంటుంది. నేను ఏంటంటే మ్యాథ్స్లో లెక్కలు ఏమున్నా కానీ నేను బుక్లోనే క్వశ్చన్స్ పక్కకి రాసుకుంటాను. ప్రతి లెక్క దాంట్లోనే చేయడం ద్వారా ఏంటంటే మనం బుక్ ఇంకోసారి తీసినప్పుడు మనం డైరెక్ట్ దాంట్లోనే ఉంటాయి లెక్కలు. మన నోట్స్ అది ఇది అంటే నోట్స్ రాసుకుంటే బెటర్, కానీ నేను ఏంటంటే బుక్లోనే రాసుకున్నా. ఇది వచ్చేసి 7th class maths. Okay, చెప్పడం మర్చిపోయా, నాకు వచ్చిన మార్క్స్ వచ్చేసి 118 అండి. ఓకే, మనం ఇప్పుడు సైకాలజీ అదేవిధంగా నేను చేసిన ప్రాక్టీస్ బిట్స్ ఏంటి అనే దాని గురించి రేపటి వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా మనం ఒక మంచి టైం టేబుల్ వేసుకొని ఆ టైం టేబుల్ ప్రకారం ప్రిపరేషన్ అయితే ఎక్కువ మార్క్స్ సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి నెక్స్ట్ వీడియోలో మనం ఒక టైం టేబుల్ వేసుకొని దాని ప్రకారం ఫాలో అవుదాం. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది వచ్చేసి 8th class. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ అండ్ షేర్ చేయండి. Thank you. ఇది ఈ వీడియోలో, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.